మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు సమాజంలో అనేకమైనటువంటి పైశాచిక కార్యక్రమాలు, అనేకమైనటువంటి దుర్మార్గపు పనులు, ఇలాంటి వైపరీత్యాలు ఎందువల్ల జరుగుతున్నాయంటే, ప్రియ దేవుని బిడ్డలారా, సాతానుడు మీ మీద ప్రభావం చూపిస్తుంటే దానికి మీరు లోబడిపోతున్నారు. అందుకోసమే ఈరోజు అనేకమైనటువంటి దుష్కార్యాలు ఈ సమాజంలో జరుగుతున్నాయి. ఈరోజు చూసుకుంటే మనం ఆ విశాఖపట్నంలో జరిగినటువంటి సంఘటనను మనం గమనించినట్లయితే, అక్రమ సంబంధం నిమిత్తం తన సొంత కూతుర్ని, పసిపాపని, పాలుగారుతున్న బుగ్గలు కలిగినటువంటి ఆ బిడ్డని గొంతు నులిమి చంపడం జరిగింది. ఇది దేనివల్ల జరిగింది? సాతాను ప్రభావం నీ మీద ప్రభావం చూపిస్తుంది కనుకనే, ఆ ప్రభావానికి నువ్వు లోబడ్డావు కనుకే ఈరోజు పసిపాపని కూడా చూడ చూడకుండా చంపడం జరిగింది. అదేవిధంగా ఒక వ్యక్తి నీ దగ్గరికి సహాయానికి వస్తే ఒక ఫైల్ మీద సంతకం పెట్టమని చెప్పేసి అడిగితే నువ్వు లంచం అడుగుతున్నావు. అతను కూటికి లేక, పరిస్థితి బాగాలేక, అప్పుల పాలై నీ దగ్గరకు వచ్చి లోను కొరకు కోసం దేనికోసమో వచ్చినప్పుడు నువ్వేం చేస్తున్నావు? లంచం అడిగి అతన్ని పీల్చి పిప్పి చేస్తున్నావు. అలాగే లోకంలో ఏది కూడా ఆశించకుండా పని జరగట్లే. యేసుక్రీస్తు ప్రభు వారు ఏది ఆశించకుండా ఆయన నీకోసం వచ్చి ఈ లోకానికి, ఈ లోకంలో ప్రాణం పెట్టి నీ కొరకు ప్రాణం పెడితే ఆయన అంటే అంటున్నావు నువ్వు ఈరోజు మూడు మేకులు పీక్కోలేకపోతున్నాడు, అతని మనల్ని రక్షిస్తాడని చెప్పేసి మాట్లాడుతున్నావు. మూడు మేకులు పీక్కోలేని వాడైతే మృత్యుంజయుడిగా ఎలా మరి మరణాన్ని గెలిచి లేవడం జరిగింది? ప్రియా దేవుని బిడ్డలారా, గమనించి మీరు మీరు చేస్తున్న క్రియల్ని మానినట్లయితే, క్రియలను సరి చేసుకున్నట్లయితే, మంచి కార్యాలు చేసినట్లయితే ఉగ్రత నుంచి తప్పించుకుంటారు. ఉగ్రత నీ మీదికి రాకముందే నువ్వు ఎందుకు మారుమనసు పొందకూడదు? ఈరోజు కరోనా అయితేంది, ఇంకా అనేకమైనటువంటి నీ మీదకి వస్తున్నట్టు ఉపద్రవాలు అన్నిటి కూడా ఎందు నిమిత్తం వస్తున్నాయంటే, ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు చేస్తున్నటువంటి అక్రమం వల్లనే, నువ్వు చేస్తున్నటువంటి చెడ్డ క్రియల వల్లనే, నువ్వు చేస్తున్నటువంటి అక్రమ కార్యాల వల్లనే జరుగుతుంది. అందుకే ప్రభు అంటాడు, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోండి అని చెప్పేసి నెట్టివేసి గెంటివేసి గిడ్డంగులని పరలోకంలో చేర్చి, గోధుమలను గిడ్డంగుల్లో చేర్చి, తాలుని కలుపుని ఆయన నరకంలో వేసేవాడై ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి యొక్క దీర్ఘశాంతమును మీరు ఇంకా పరీక్షించి దేవుని
మనిషి మనిషిని చంపుతుంటే, ఉగ్రవాదం పెరుగుతుంటే, నరుడు మృగముగా మారితే ఎందుకు ఉంచాలిరా?
దుష్టులందరూ పెరుగుతుంటే, రక్తపాతం జరుగుతుంటే, నరుల పాపం పండితే ఎందుకు ఉంచాలిరా? నేలనాదని నింగినాదని దేవుడంటే లెక్కలేదని సృష్టికర్తను ధిక్కరిస్తే ప్రకృతే గర్జించదా? పెనుగాలి నాపే దమ్ము లేదు మనుషులెవ్వరికి, జల ప్రళయమాపే దమ్ము లేదధికారులెవ్వరికి. ఈ ప్రకృతే దేవుని ఆయుధం, నీ పాపమే దీనికి కారణం. మార్పులేని మనిషిని శిక్షించడానికి మనిషిపై వస్తుంది ఈ ప్రళయం. తన లెక్క పూర్తయినంత వరకు ఆగది ప్రళయం. మార్పు పొందు ఈ దినం, లేకపోతే తుది దినం.